ఏ పంటైనా వేగంగా చేతికి అందాలి. తోటల్లో కాయలు పండ్లు ఎక్కువ శాతం కాపుకు రావాలన్న ఆతృతతో రైతన్నలు తమ వ్యవసాయంలో రసాయనిక ఎరువులను, క్రిమిసంహారక మందులను పరిమితికి మించి వాడటం అలవాటైంది. దీనివల్ల ఫలితం ఇప్పుడు కనిపించినా రాను రాను భూమి నిర్జీవమై అసలు పంటల సాగే గగనమైపోయే ప్రమాదముందని వ్యవసాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రసాయనాలతో పండిన పంటలను తినటం వల్ల ప్రజలకే కాదు, నేల తల్లికి ముప్పు పొంచి ఉంది. ఇదే విషయాన్ని గుర్తించిన శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ సాగుదారు ప్రకృతి వ్యవసాయం చేస్తూ తన పంట ఉత్పత్తుల ద్వారా వినియోగదారులకు ఆరోగ్యాన్ని పంచుతున్నారు. అంతేకాదు, మార్కెట్లో పది రూపాయలు ఎక్కువ ధరను పొందుతూ లాభాలను ఆర్జిస్తున్నారు. తనకున్న ఐదు ఎకరాల పొలంలో సహజ సిద్ధంగా కూరగాయలను పండిస్తూ అద్భుతాలు సాధిస్తున్న రైతు రమణ సాగు అనుభవాలను మనము తెలుసుకుందాం పదండి.
శ్రీకాకుళం జిల్లాలో ఈ మధ్యకాలంలో ప్రకృతి వ్యవసాయం విస్తరిస్తోంది. రసాయన సేద్యాన్ని వీడి రైతులు కషాయాలతో బంగారు పంటలు పండించేందుకు ముందుకు వస్తున్నారు. వ్యవసాయ అధికారుల సలహాలతో మెళకువలను పాటిస్తూ సాగు ఖర్చులను తగ్గించుకుంటూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. జిల్లాలోని పొందూరు మండలం తోలాపి గ్రామానికి చెందిన రైతు రమణ తనకున్న ఐదు ఎకరాల పొలంలో విభిన్న రకాల కూరగాయ పంటల్ని ప్రకృతి విధానంలో పండిస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు. వేరుశనగ, దొండ, మిరప, ముల్లంగి వంటి పంటలను సాగు చేస్తూ అధిక లాభాలను పొందుతున్నారు. రైతు ముందుగా ప్రకృతి సాగుకు అనుగుణంగా నేలను సిద్ధం చేసుకున్నారు. పంటలు సాగు చేసే నేలను బాగా దుక్కి చేసుకుని అందులో ఘన జీవామృతాన్ని చల్లుకున్నారు. ఈ ఘన జీవామృతం వల్ల నేలలో వానపాములు వృద్ధి చెంది నేల గుల్లబారి మొక్క వేర్లకు పోషకాలు పుష్కలంగా అంది దిగుబడి పెరుగుతుందని రైతు చెప్తున్నారు. అనంతరం విత్తనాలను విత్తన శుద్ధి చేసి వరుసలుగా విత్తనాలను నాటుకుని ద్రవ జీవామృతాన్ని అందిస్తున్నారు. చేనులో ఏదైనా పురుగు కనిపిస్తే ప్రారంభంలో నీమాస్త్రాన్ని పిచికారీ చేస్తున్నారు. ఈ విధానాలతో కాయ నాణ్యత, దిగుబడి బాగుందని రైతు చెప్తున్నారు.
ముందు నేను వేసిన పంట శనగ, ముల్లంగి, దొండపాదులు, మిరప. ముందు దుక్కులోను ముందు దుక్కు దున్నడం జరుగుతుంది సార్. తర్వాత ఘనజీవామృతం నాలుగు వందల నుండి ఎనిమిది వందల కేజీల దాకా వేయొచ్చు, తప్పేం లేదు. దీని భూమికి బాగా దిగుబడి వస్తుంది. తర్వాత ఇత్తన శుద్ధి చేసి ఏరు పూసి ఆ సాలు ప్రకారంగా వేసి పండించిన తర్వాత ఆ తర్వాత ద్రవజీవామృతం తయారు చేయించుకొని వాటర్ పారించినప్పుడు ఆ ద్రవజీవామృతం కానీ వేసినట్టయితే మంచి దిగుబడి వస్తుంది సార్. దీనికి చిన్న చిన్న పురుగులు అవుపడిన దగ్గర నేమాస్త్రం ముందు స్ప్రే చేసుకోవాలా. ఇంకొకరా పెద్ద పురుగు కానీ వచ్చినట్టుగైతే మరి దానికి బ్రహ్మాస్త్రం కానీ ఇలాంటి కషాయాలు కానీ తయారు చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. మరి నేను వేసిన పంటలోని అంతర పంటలుగా మరి తోటకూర, జనపకూర ఇవన్నీ వేయడం జరుగుతుంది. వీటి వల్ల మంచి రాబడి వచ్చి రైతుకి ముందస్తుగా మనకి మదుపుకి బాగా రాబడి వస్తుంది సార్. దీనివల్ల
ప్రకృతి వ్యవసాయం కావడంతో అందరూ ఈ పంట ఉత్పత్తులను కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారన్నారు రైతు రమణ. మార్కెట్లో పది రూపాయల ధర అధికంగానే వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. పంట తీరుతెన్నులను, తాజాదనాన్ని, నాణ్యతను చూసి ప్రకృతి సాగు విధానాలు తెలుసుకునేందుకు చేను వద్దకే వస్తున్నారన్నారు.
బార్డర్గా పలు పంటలు కూడా వేసుకొని కూరగాయలు అవి వేసుకున్న మంచి పంట పండుతుంది సార్. తర్వాత ముల్లంగి ఇలాగ లైన్ల మీద ఈ లైన్ల మీద వేసి ఇలా చేసినట్టుగైతే ఈ రకంగా వస్తుంది సార్. ఇది కేజీ కేజీ ముల్లంగి దుంప చూడండి సార్ ఏ విధంగా ఇది తయారైంది.
ఒకే పొలంలో ఒకే పంట అన్న విధానాన్ని పక్కనబెట్టారు ఈ రైతు. మిశ్రమ పంటలతో అద్భుతాలు సాధిస్తున్నారు. ఏడాది పొడవునా ఆదాయం పొందే వీలుగా ప్రణాళిక ప్రకారం పంటలు పండిస్తున్నారు. గట్ల వెంబడి ముల్లంగి, పొలం చుట్టూ తీగజాతి పంటలు, పొలంలో అంతరంగా ఆకుకూరలు సాగు చేస్తూ లాభాల సేద్యానికి మార్గాలను ఏర్పాటు చేసుకున్నారు.
దొండపాదుల తాలూగా ఏరు ఉంటుంది సార్. ఇది ఆ ఏరు తెచ్చి రెండు ఆ ఏరు అనేది ఈ విధంగా ఈ విధంగా నాటాలి సార్. ఇది ఈ విధంగా ఈ విధంగా చేసి భూమిలోని పాతాలి సార్. ఇది పాతిన తర్వాత అలాగా మొలకలు వస్తాయి సార్. మొలకలు వచ్చినప్పుడు దానికి పందిరిలాగా వేయాలి సార్. పందిరిలాగా వేసిన తర్వాత ఆ పందిరికి అలాగే ఎక్కిన తర్వాత భూమి మీద కంట పందిరి మీదకి ఎక్కిన తర్వాత చాలా పెద్ద సైజు కాయలు పెరుగుతాయి, మంచి దిగుబడి కూడా వస్తుంది సార్. పురుగు పోటు పెద్ద రాదు సార్ దానికి. ఆ వచ్చిన కాయ పువ్వు పింజి వచ్చిన తర్వాత దానికి చిన్న చిన్న పురుగుల్లాగా కానీ పువ్వు రాలిపోయినా సరే, పూత రాలిపోయినా సరే దానికి ఏంటంటే పుల్లట మజ్జికి తయారు చేసుకోవాలి సార్. తయారు చేసుకొని ఆ పుల్లట మజ్జికి రెండు మూడు దఫాలు కానీ స్పేర్ కానీ చేసినట్టుగైతే పువ్వు రాలదు, ఆ పింజి కూడా అలాగా నిలబడుతుంది సార్. దిగుబడి బాగా వస్తుంది సార్, తేటుగా ఉంటుంది సార్ కాయ.
రసాయనాల సాగుతో పోలిస్తే కషాయాల సాగు బాగుందని రైతు తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో పురుగుమందులు చల్లాలంటే సుమారు ఐదు వేల రూపాయల వరకు ఖర్చవుతుందని, ప్రకృతి విధానంలో ఐదు వందల రూపాయల ఖర్చుతో కషాయాలు తయారు చేసుకుని వినియోగిస్తూ సత్ఫలితాలు సాధించొచ్చని అంటున్నారు. చీడపీడల తీవ్రతను బట్టి సమయానుకూలంగా నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం వంటి కషాయాలను అందుబాటులో ఉంచుకుని పంటకు అందిస్తే చాలని తెలిపారు.